ఆనాడు తెలంగాణను జయించడానికి ఎన్నో ఉద్యమాలు మీరు చూస్తుంటారు. చావు నోట్ల తలబెట్టి ప్రాణాలకు తెగించి ఆమరణ నిరాహార దీక్షను కూడా మీరు చూస్తుంటారు. అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉద్యోగాల కోసం మళ్ళీ ఆమరణ నిరాహార దీక్ష మొదలవ్వడం జరిగింది. ఒక లెక్కన చూసుకుంటే డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చేసామని ఒకవైపు, మరోవైపు చూసుకుంటే వంద రోజుల రెండు లక్షల ఉద్యోగాలు, ఒకవైపు చూసుకుంటే మాకు ఉద్యోగాలు అందలేదు, ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చినామని నిరుద్యోగుల మాటలను కూడా మనం వింటా ఉన్నాం. అయితే అశోక్ సార్ గారు అనవసరంగా బీఆర్ఎస్ పార్టీకి అగనెస్ట్గా మాట్లాడి తప్పు చేశాను, నేను ఈ రోజు నుంచి నిరాహార దీక్ష చేపడుతున్నాను, అన్న పానీయాలు ఏం ముట్టకుండా దీన్ని ప్రభుత్వం దిగి రావాలి, దీనిపైన దృష్టి సారించాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలి అనే ధీటుగా ఆయన ఈ రోజుటికి ఆరు రోజులట ఆమరణ నిరాహార దీక్ష మొదలుపెట్టి నిరాహార దీక్షను మొదలుపెట్టి ఆరు రోజులు ఈరోజు అక్కడ ఫుల్ సెక్యూరిటీ, చుట్టూ పోలీసులు, లోపల పోనీయలేని పరిస్థితి. ప్రభుత్వాలు కూడా దీనిపైన స్పందించట్లేదు. మరి బల్మూరి వెంకట్, మేము మీకు అండగా ఉన్నాం, నిరుద్యోగుల వైపు నా గొంతు పొడుగ్గా ఉంటుంది, ప్రశ్నించడానికి బాగుంటుంది, నేను కూడా పొడుగ్గానే ఉంటా, నాకు ఓటేసి గెలిపియనని మాట్లాడిన బల్మూరి వెంకట్ జాడ లేకుండా పోయిండు. అదే నిరుద్యోగులు ఉపయోగించుకొని ఎమ్మెల్సీ అయ్యిండు. ఈరోజు కార్లు వచ్చినాయి, బంగ్లాలు వచ్చినాయి, ఈరోజు అతను అతను కడుపు నిండింది. కానీ ఉద్యోగాల కోసం కొట్లాడమని పంపించిన విద్యార్థుల కోసము ఈరోజు కనుమరుగైపోయి రావట్లేదు. అట్లీస్ట్ ఆ అశోక్ సార్ చేపట్టిన నిరాహార దీక్షకు వచ్చైనా మాట్లాడాలి కదా, కాంగ్రెస్ పార్టీ అనేది స్పంది స్పందించాలి కదా. ప్రతిపక్షంలో ఉన్న ఆ యొక్క పవర్ అనేది ఇప్పుడు ఎవరి దగ్గర అవపడతలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎగిరెగిరి పడ్డారు, మీకోసం మా కంఠాలు కోసుకుంటాం, నిరుద్యోగుల కోసం లేని జియోలను పాస్ చేపిస్తాం, నిరుద్యోగుల కోసం లేని ఉద్యోగాల కల్పన చేపిస్తాం, బ్రహ్మాండమైన ఒక అద్భుతాన్ని సృష్టిస్తాం అంటూ వాళ్ళు ఆకాశాల్లో మేడలు కట్టిర్రు, ఆకాశాల్లో మేడలు కట్టిర్రు, ఉద్యోగాలు కూడా ఇచ్చిర్రు. ఇప్పటికి కూడా అదే చేస్తూ ఉన్నారు. బట్ కానీ ఒకప్పుడు ప్రస్తావించిర్రు, ఇప్పుడు ప్రస్తావించడం లేదు. అశోక్ సారు నిరాహార దీక్ష చేపడితే ఈరోజు ఏ మీడియా కూడా మాట్లాడదా? ఏ స్ట్రీమ్ మీడియాలో కూడా టెలికాస్ట్ కాదా? ఆకునూరి మురళి గారు, కోదండరాం గారు, ఇంకా ప్రశ్నించే కొన్ని గొంతుకులు ఉన్నాయి. ఇక సమస్యలకు తగ్గట్టుగా పాడే ఓ మనిషి కూడా ఉంటాడు, అందెశ్రీ. ఆయన కూడా సమస్యలను బట్టి సందర్భాలను బట్టి ఆగమైతుంది నా తెలంగాణ బిడ్డలు అనుకుంటూ పాటలు పాడే ఆ మనిషి కూడా అవపడతాడు. ప్రతి ఒక్కళ్ళకు కోటి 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 రూపాయలు అందింది, అందరి కడుపులు నిండినాయి, బాగా చెప్తగా పడుకున్నారు. ఈరోజు తెలంగాణ ఆగమైతే ఏంది, తెలంగాణ తల్లి క్షోభిస్తే ఏంది, తెలంగాణ తల్లి కంటతడి పెడితే ఏంది, తెలంగాణ బిడ్డలు ఆగమైతే ఏంది, తెలంగాణ తెలంగాణలో ఉన్న ఉద్యోగుల కోసం అండగా నిలబడ్డ అశోక్ సార్ నిరాహార దీక్ష చేస్తే ఏంది? వాళ్ళ కడుపులు నిండినాయి, వాళ్ళ కడుపులు నిండినాయి. కానీ ఈరోజు చావుతో పోరాటానికి సిద్ధమైండు, మంచాల మీద పడ్డాడు, ఆరోగ్యం రోజు రోజుకు క్షీణించిపోతుంది. ఆరు రోజుల పాటు నిరాహార దీక్ష చేపట్టి ఇక ఎన్ని రోజులు తన ప్రాణాలు పోయినా పర్వాలేదు, ఈ ప్రభుత్వం దిగిరాలి, నా డిమాండ్స్ ఒప్పుకోవాలి. డిమాండ్స్ ప్రాణం కన్నా పెద్దయా?
చిన్న చిన్న డిమాండ్స్, నిరుద్యోగులకు ఉపయోగపడే డిమాండ్స్. ఏదో సెక్రటేరియట్ ఆఫీస్ తన పేరు మీద రాయమని చెప్పలేదు, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ భూములు తన పేరు మీద రాయమని చెప్పలేదు, రేవంత్ రెడ్డి చేసిన కోట్ల స్కాముల్లో తన పేర్లు తన పేరు వెంబడి పది కోట్లు రాయమని చెప్పలేదు, ఏ పదవి కూడా ఆశించలేదు. ఈ నిరుద్యోగుల కోసం నేను నిరాహార దీక్ష చేస్తున్నానని నిరాహార దీక్ష చేపట్టింది. మరి ప్రభుత్వం స్పందించాలి కదా, స్పందించదు, మాట్లాడతలేరు ఎవరు. ఆర్ఎస్పి ప్రవీణ్ కుమార్ సార్ గారు ఆడికి పోతే అర్ధగంట సేపు నిలబెట్టిల్లట పోలీసు వాళ్ళు. అంటే ఆయన ఉగ్రవాద లేకుంటే తీవ్రవాద ఏమన్నట్టు? ఆయన ఆరోగ్యం క్షీణించిపోతుంది రోజు రోజుకి, పరిస్థితి చేజారిపోతుంది. చూశారు కదా అశోక్ సార్ గారు ఇంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు తెలంగాణలో ఎన్ని మీడియా వ్యవస్థలు ఉన్నాయి, నేను ఎవరిని ఏం అనలేని పరిస్థితి. అదేవిధంగా ఒక నిరుద్యోగి ఓఈజేసీ ఇందిరానాయక్ గారు ఫోన్ చేస్తూ ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. బ్రదర్ నమస్తే.
అన్న ఓకేనా?
అయితే ఇప్పుడు అశోక్ సార్ గారు నిరాహార దీక్ష చేపట్టిండు నిరుద్యోగుల కోసము.
అవునన్నా.
సార్ గారి డిమాండ్ ఏంది? లేకుంటే ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే డిమాండ్సా, చిన్న చిన్న డిమాండ్సా?
సారే అవి పెద్ద గొంతెమ్మ కోరికలు అయితే ఏం కావన్నా, ఎందుకంటే చిన్న చిన్న డిమాండ్స్ అవి గవర్నమెంట్ చేతిలో ఉన్నాయి కూడా. ఏదైతే జియో ట్వంటీ నైన్ ప్రకారం ఎగ్జామ్ పెట్టారో గ్రూప్ వన్, ఆ గ్రూప్ వన్ జియో ట్వంటీ నైన్ కాకుండా ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం ఎగ్జామ్ పెట్టాలని చెప్పేసి అశోక్ సార్ ప్రధాన ప్రధానమైన డిమాండ్ అది. ఎందుకంటే గ్రూప్ వన్ లో చాలా అవకతవకలు జరిగాయి. కొంతమంది బయట వచ్చి మూడు కోట్లు నాలుగు కోట్లు అని మాట్లాడుకుంటున్నారు. ట్వంటీ నైన్ వలన ఎస్సీ ఎస్టీ బిడ్డలకు అన్యాయం జరిగింది, బీసీ బిడ్డలకు చాలా తీవ్రమైన అన్యాయం జరిగింది. సార్ అదే అంటున్నారు, ఈ ట్వంటీ నైన్ జీవో వలన ఎస్సీ ఎస్టీ పిల్లలకు అన్యాయం జరుగుతుంది, దీన్ని తీసేసి మళ్ళా ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం ఏదైతే గత బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఉన్న ఫిఫ్టీ ఫైవ్ జీవో ప్రకారం మాత్రమే అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి అశోక్ సార్ ప్రధానంగా ట్వంటీ నైన్ మీద కూర్చోవడం జరిగింది. దాంతో పాటు మొదటి ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు దాకా రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు. కనీసం ఇప్పుడైనా ఒక తక్షణమే ఒక యాభై వేలు ఉద్యోగాలు ఇస్తే పిల్లలందరూ నిరుద్యోగులందరూ ఎంతో కాలంగా చూస్తున్న నోటిఫికేషన్ల గురించి చూస్తున్నారు కాబట్టి ఒక యాభై వేలు ఉద్యోగాలు ఇస్తే పిల్లలందరూ చదువుకుంటున్నారని చెప్పి చదువుకుంటారని చెప్పేసి అశోక్ సారుడు నిరాహార దీక్ష కూర్చోవడం జరిగిందన్న. ఇప్పుడు కొంతమంది మాట్లాడుతున్నారు
అయితే ఈ ఈ ఈ ఈ డెబ్బై వేల ఉద్యోగాలు అనేది నిజంగానే ఇచ్చిర్రా లేకుంటే అది మాటల వరకేనా?
అది మాటల వరకే, అది మాటల వరకే కోటలు దాటుతున్నాయి. కానీ వీళ్ళు ఒక్క పదకొండు వేల నోటి ఉద్యోగాలు తప్ప ఏ ఉద్యోగాలు ఇవ్వలేదు. రేవంత్ రెడ్డి గారు అరవై వేల ఉద్యోగాలు అంటున్నారు, శ్రీధర్ బాబు గారు డెబ్బై వేలు అంటున్నారు, బీసీ నాయకుడు అయిన పొన్నం ప్రభాకర్ గారు లక్ష ఉద్యోగాలు అంటున్నారు. ఇవన్నీ అవాస్తవాలు. ఇది పిల్లలకు తెలియట్లేదు. పిల్లల తల్లిదండ్రులు వీళ్ళు చెప్పిన మాటలు నమ్ముతున్నారు. ఏదైతే గ్రామాల్లో ఉన్న తల్లిదండ్రులు అమ్మ అమ్మ నాన్న మీరు తెలుసుకోండి, ఎందుకంటే వీళ్ళు ఉద్యోగాలు ఇచ్చేది పదకొండు వేల మాత్రమే, అరవై వేల ఉద్యోగాలు డెబ్బై వేల ఉద్యోగాలు ఇవ్వలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక నిరుద్యోగులు న్యాయం చేయలేదు, మోసం చేసింది, వాళ్ళ కడుపు కొట్టింది. ఇవాళ ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా రెండు సంవత్సరాల కాలం దాదాపు పూర్తి చేసుకుంది కాంగ్రెస్ గవర్నమెంట్. ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ నమ్మినా పిల్లలు బాగుండు అనే ఆలోచన మళ్ళా ఒక ధోరణిలో పడ్డారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా అశోక్ సార్ ఉద్యమం అనేది చాలా జెన్యూన్ ఉద్యమం. ఆయన ఎమ్మెల్యే
అయితే అశోక్ సార్ గారు ఇప్పుడు నిరాహార దీక్ష చేపట్టి ఆరు రోజులట.
అవును.
ఈ మధ్యలో ప్రశ్నించే గొంతులు మన బల్మూరి వెంకట్ కావచ్చు, లేకుంటే కోదండరామ్ గారు కావచ్చు, ఆకునూరి మురళి కావచ్చు, అందెశ్రీ గారు కావచ్చు, ఎవరైనా స్పందించారా ఈ విషయం పైన?
ఇప్పుడు ఆయన సోకాళ్ళు మేధావులు అనుకునే వారు ఎవరైతే ఉన్నారో, రియాజ్ సార్ కానీ, బల్మూరి వెంకట్ కానీ, కోదండరామ్ సార్ కానీ, ఇంకా మరీ ముఖ్యంగా అయితే పెద్ద పెద్ద అతిపెద్ద మేధావి, తెలంగాణలోనే నా అంత మేధావి మునగాళ్ళు అనుకునే ఆకునూరి మురళి కానీ, ఈయన పదవి రాగానే పెదాలు నోట్లు పడిపోయినాయా లేకపోతే పెదాలు ఎందుకు బయటికి రావట్లేదు అనేది నాకు అర్థం కావట్లేదు. ఆయన ఎంతసేపు బీఆర్ఎస్ ని తిట్టడము, బీఆర్ఎస్ గవర్నమెంట్ లోపల ఎత్తి చూపడం కానీ, ఈయన దాదాపు పదవి తీసుకునే సంవత్సరం అయింది, ఈయనేం చేశాడు, ఈయనేం వరకు పెట్టాడు పిల్లలకు, నిరుద్యోగులకు? ఇలా నిరుద్యోగులను మీరు ఆ రోజు ఊరెళ్ళండి ఓట్లేనని చెప్పిన ఆకునూరి మురళి గారు కనీసం ఇప్పుడు దాకా మా కోసం ఒక్క ప్రెస్ మీట్ కానీ మా గురించి మాట్లాడే ప్రయత్నం చేయలేదు. ఇదంతా సోకాల్ మేధావులు, వీళ్ళు పదవులు రాగానే పెదవులు మూసిపోయినాయి. వీళ్ళందరూ ఇప్పుడు పిల్లలు ఏమంటారంటే అందరూ దొంగలు అయిపోయారు, పదవులు రాగానే దొంగలు అయిపోయారు అని చెప్పేసి వాళ్ళ పిల్లలు నమ్మే పరిస్థితికి వచ్చారు. మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వానికి పిల్లలు ఇంకా ఆ ప్రభుత్వాన్ని నమ్మి ఉంటే బాగుండని ఒక ధోరణిలో ఏర్పడ్డారు. ఇప్పుడు అశోక్ సార్ ఉద్యమం, అశోక్ సార్ దీక్ష అనేది ఇప్పుడు ఆయన కోసం చేయలేడుగా. ఇప్పుడు అశోక్ సార్ కి పల్స్ పడిపోతుంది, అశోక్ సార్ ఆరోగ్యం క్షీణిస్తుంది, అశోక్ సార్ కనుక ఏమైనా అయితే మాత్రం రాష్ట్రంలో విద్యార్థులందరూ బయటకు వచ్చి తెలంగాణ ఉద్యమం అయితే ఎట్లా చూసామో ఉస్మానియా యూనివర్సిటీ చుట్టూ, మళ్ళా అశోక్ సార్కి ఏమైనా అయితే మాత్రం రాష్ట్రం నేపాల్లో వచ్చిన పరిస్థితి మాత్రం ఈ తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి గట్టి పట్టబోతుంది.
అవునవును.
కాబట్టి దయచేసి
అయితే ఇప్పుడు అశోక్ సార్ నిరాహార దీక్ష ఆయన బెడ్ మీద ఉన్నప్పుడు ఆయన కలవడానికి కూడా దగ్గర పోలేని పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం.
సార్,
పోలీసులు అడ్డగిస్తూ ఉన్నారు. మీరు కూడా నిన్న వెళ్ళారు, ఆర్ఎస్పీ ప్రవీణ్ కుమార్ సార్ కూడా వచ్చారు.
అవును, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత
నిజానికి ఆయన అతను ఉగ్రవాది కాదు కదా అనేది నా పాయింట్ ఇక్కడ.
అవును నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నాతో పాటు ఆర్ఎస్పి సార్ కూడా వచ్చారు. నా తర్వాత నేను వెళ్ళిన తర్వాత కనీసం చాలా మందిని పంపిస్తున్నారు అక్కడ, ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది పంపించారు. అయితే ఎవరైతే అంటే డాక్టర్స్ వాళ్ళందరినీ పంపిస్తున్నారు కానీ మమ్మల్ని మాత్రం లోపల పంపించట్లేరు. అంటే వేరే విజిటర్స్ ఎవరైనా అక్కడ అంటే ఆ పోర్షన్ లో ఉన్న పేషెంట్స్ అందరినీ పంపిస్తున్నారు. అయితే నిరుద్యోగులు అనగానే మాత్రం అక్కడ పంపించలేరు. నాకు సీఏ గారికి చాలా వాగ్వాదం జరిగింది అక్కడ, ఎందుకు పంపించట్లేరు, నిన్న సుధీర్ సార్ వస్తే పంపించారు, ఇవాళ మమ్మల్ని నిరుద్యోగులను కూర్చున్న సారు మా కోసం ఆయన దీక్ష చేస్తున్నారు కదా, మమ్మల్ని ఎందుకు లోపల తీసుకెళ్ళటారని చెప్పేసి నేను బహిర్గానే గొడవ గొడవ తీయడం జరిగింది. సీఏ కూడా నా మీద అవాకులు చవాకులు పేలడం జరిగింది, నాతో దుర్ దుర్భాషలు మాట్లాడడం జరిగింది. కాబట్టి ప్రజాపాలనలో ప్రజలు లేకుండా ఇక పరిపాలిస్తున్నారు వీళ్ళు. ప్రజాపాలన చెప్పుకుంటున్నారు కానీ ప్రజాపాలన ప్రజలు లేరు, పోలీసులు ఉన్నారు, అడుగు అడుగున పోలీసులే ఉన్నారు ఎక్కడ చూసినా కూడా. చిన్న మూమెంట్ ఇచ్చిన, చిన్న ఇది ఇచ్చిన, నైట్ ఫోన్ చేయడం, మీరు ఎక్కడున్నారు అడగడం, అడ్రస్ చెప్పడం, వాళ్ళు వచ్చి మమ్మల్ని బెదిరించే ప్రయత్నాలు చేయడం, ఎక్కడ చూసినా కూడా ఇదే జరుగుతుంది. దయచేసి గమనించండి, తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు గమనించండి, ఒక్కసారి ఆలోచించండి ఏం జరుగుతుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఏం జరుగుతుంది. మన అందరం బయటికి రావాల్సిన పరిస్థితి. ఇవాళ అశోక్ సార్కి ఏమైనా అయితే మాత్రం రాష్ట్రంలో నిరుద్యోగులందరూ బయటికి వచ్చి ఉద్యమాలు చేసే పరిస్థితి, ఉద్యమం రాష్ట్రం మొత్తం వ్యాపిస్తుంది. అప్పుడు మాత్రం కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేని పరిస్థితిలో ఉంటది.
Okay okay thank you brother.
Thank you అన్న.
అయితే నిరుద్యోగుల స్టేట్మెంట్ ఇదే, పెద్దగా ఏమి లేదు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రతి సామాజిక వర్గానికి న్యాయం జరిగే విధంగా జియో పాస్ చేస్తే చాలు అన్నట్టుగా ఇక్కడ మన అశోక్ సార్ గారి డిమాండు, అదేవిధంగా నిరుద్యోగులు కూడా డిమాండ్ ఇదే. ఈరోజు రేవంత్ రెడ్డి మీడియాలను అడ్డం పెట్టుకొని, పోలీసులు అడ్డం పెట్టుకొని ఎన్ని రోజులు నిజాన్ని దాచిపెడతాడు? నిజానికి నాకు అనిపిస్తూ ఉంది, ఎంత గొప్పగా అధికారంలోకి వచ్చాం, సీఎం పదవి చిటికేస్తే పని అయిపోయే అంత గొప్ప పవర్ని పట్టుకొని రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులతోటి పెట్టుకుంటున్నావు, నీకు అర్థం కావట్లేదు. ఆ నిరుద్యోగులు తలుసుకుంటే సెకండ్కో పార్టీ మార్పిచ్చేస్తారు. ఏ రాజకీయ నాయకుడినైనా సెకండ్లో దించేయగలరు. వాళ్ళు తలుసుకుంటే ఏం చేయగలవు? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు అందరూ ఏకమయ్యి హైదరాబాద్ మీద పడితే ఎట్లుంటుంది తెలుసా? మరో నేపాల్ అనే ఎందుకున్నాడు తెలుసా మనిషి? ఆ ఇందిరా అనే అబ్బాయి నిరుద్యోగి నేపాల్లో జరిగే విధంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుందని ఆయన ఎందుకన్నారో తెలుసా? ఒక్కొక్క మంత్రుల్ని ఒక్కొక్క ముఖ్యమంత్రిని వీపు చింతపండే విధంగా కొట్టిరాడ. ఎటు పారిపోలేని దిక్కులేక ఏదైతే మీరు మూసి ప్రక్షాళన పేరుతోటి చేద్దామని చూస్తూ ఉన్నారో ఆ యొక్క నేపాల్లో ఉన్న మురికి కాలువల్ల కొట్టుకుంటూ తీసుకొని పోయారు. ఎక్కడి ముఖ్యమంత్రి, ఎక్కడి మురికి కాలువ? అది నేపాల్లో జరిగిన ఇష్యూని ఇక్కడ ఆయన చెప్పడం అనేది ఏందో తెలుసా? మేం తిరగబడితే నేపాల్ అనేది జరిగింది వన్ పర్సెంటే, తెలంగాణ ఉద్యమం అంటే నీకు తెలియదు రేవంత్ రెడ్డి గారు, నీకు తెలియదు తెలంగాణ ఉద్యమం అంటే. తెలంగాణ ఉద్యమకారులు తిరగబడితే పద్నాలుగేండ్ల పాటు సుదీర్ఘమైన పోరాటాలు చేసిన కేసీఆర్ గారిని వద్దనుకొని ఈరోజు నిన్ను ఎన్నుకున్నారు. వాళ్ళు తలుసుకుంటే సమైక్యాంధ్ర వాళ్ళని అడుగు, తెలంగాణ ఉద్యమం ఎట్లా ఉంటుంది, తెలంగాణ నిరుద్యోగుల యొక్క ఉద్యమం ఎట్లా ఉంటుంది, అసలు తట్టుకోలేవు, ఆ తాకిడిని తట్టుకోలేవు. అశోక్ సార్ కోరే డిమాండ్ ఏంది? ఆయన పిల్లలకి గ్రూప్స్ వన్ కానీ గ్రూప్స్ టూ కానీ లేకుంటే ఏ నోటిఫికేషన్ పడ్డా నిరుద్యోగులకు కోచింగ్ ఇచ్చే మనిషి. అటువంటి మనిషి ఈరోజు నా విద్యార్థులకు నేను ఇన్ని కోచింగ్లు ఇచ్చినా కూడా ఆడ ఉద్యోగాలు రావట్లా, నేను కోచింగ్ ఇచ్చేం లాభం, నేను ఈ విద్యార్థుల కోసం ఏదైనా చేయాలి, ఈ నిరుద్యోగుల కోసం నేనే నిలబడాలి, నా ప్రాణం పోయినా పర్వాలేదు. కానీ ఈరోజు కేసీఆర్ గారి పాలనలో ఏ విధంగా అయితే ప్రతి సామాజిక వర్గానికి న్యాయం జరిగేటట్టు ఏ జీవో అయితే అమలయ్యిందో ఆ జీవో అమలయ్యే వరకు నా యొక్క ఈ పోరాటం ఆగదని ఆయన నీరాహార దీక్ష పన్ని ఈ రోజుకి ఆరు రోజులైనా కూడా మీడియా స్పందించదు, రాజకీయ నాయకులు స్పందించరు, మేధావులు స్పందించరు, ఎవరు కూడా స్పందించరు. ఈ ఇష్యూ అసలు అది జరుగుతున్న పక్క డాక్టర్కి కూడా తెలియదు, పక్క నర్సుకు కూడా తెలియకుండా అంత సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు పోలీసులు. నిజానికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఒక కాంగ్రెస్ కార్యకర్తల కన్నా అసలు డేంజర్గా మారిపోయారు. హోంశాఖ ఏందో కానీ కాంగ్రెస్ శాఖనే అది పూర్తి స్థాయిలో. ఏమంటున్నాడు అశోక్ సార్కి ఏమైనా జరగాలి కానీ ఈ తెలంగాణ తగలబెట్టడం మాత్రం ఖాయం, ఆ దెబ్బేందో ఇక రుచి చూపిస్తాం అనుకుంటూ ఆ నిరుద్యోగి మాట్లాడిన ముచ్చట. దేనికోసం రేవంత్ రెడ్డి ఇదంతా దేనికోసము, అసలు దేనికోసం వచ్చావు అధికారంలోకి?
ఏం మాట్లాడినావు, ఏం చేస్తూ ఉన్నావు? ఒక మనిషి తన ప్రాణాలు లెక్క చేయకుండా నిరాహార దీక్ష చేస్తే నువ్వు తెలియకుండా ఢిల్లీకి పోవుడు, ఇవన్నీ చేసుడు అవసరమా? దయచేసి నేను చెప్పేది ఒకటే, రేవంత్ రెడ్డి గారు ఈ విషయాన్ని తొందరగా స్పందించి ఆ జీవోని రద్దు చేసి ఏదైతే కేసీఆర్ గారి యొక్క కాలంలో నడిచిన జీవోని పాస్ చేపిస్తే మీరు ఉంటారు, లేదంటే ఇక మీరు ఏ ఆడికి వెళ్తారో ఆ విద్యార్థులు డిసైడ్ చేస్తారు, ఆ నిరుద్యోగులే డిసైడ్ చేస్తారు. అశోక్ సార్కి నిజంగానే ఏమని అవ్వాలా? అశోక్ సార్కి నేను కూడా తోడుగున్నా, ఆయన అంటే నాకు కూడా అభిమానమే. ఆయన ఈరోజు ఎందరో మంది నిరుద్యోగులకు మంచి ఎడ్యుకేషన్ అందించిన మనిషి. ఈరోజు పది మందికి సాయం అయ్యేటట్టుగా నిరాహార దీక్ష చేపడితే అతని వెన్నంటి మేమున్నాం, ఆయనకు తోడుగా మేమున్నాం.